Hi friends, welcome to Nandu Lifestyle Vlogs. అందరూ బాగున్నారా? అందులో నేను ఉండాలి. ఈ రోజు అయితే Swaraj XM tractor అయితే అమ్మడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. 2019 మోడల్. ఈ ట్రాక్టర్ అయితే అగ్రికల్చర్. ఒకసారి వీడియో అయితే మొత్తం చూడండి ఫ్రెండ్స్, ఎందుకంటే ఇది తక్కువ ధరకు బండి అమ్మడం అయితే జరుగుతుంది. కాగితాలతో సహా ఉంది. వీడియో మొత్తం చూడండి. వీడియో చూసిన తర్వాత ట్రాక్టర్ ధర ఎంతనో నేను వీడియోలో చెప్తాను. ఫుల్ వీడియో అయితే చూడండి ఫ్రెండ్స్. కొత్తగా చూసే వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, వీడియో అయితే చూడండి కంటిన్యూ.
ఓకే హాయ్ ఫ్రెండ్స్, ఇక చూడండి, ఇది Swaraj XM 2019 model, single book. ఇది బండి చూడండి, XM 843 power steering బండి ఇది. ఒకసారి మొత్తం చూడండి. పంపు మీద కూడా 2019 ఉంది చూడండి మోడల్. ఎందుకంటే మీకు చూపెట్టాలి కదా ఫ్రెండ్స్. ఈ పవర్ స్టీరింగ్ ముందు టైర్లు చూడండి కొత్తగా ఉన్నాయి. ఇక బ్యాక్ సైడ్ అయితే మొత్తం చూపెడతాను మీకు చూడండి. బ్లూ కలర్ బానటు, వెనక టైర్లు అయితే అవి బటన్ టైర్లు అండి, కొత్తవి, సీల్ టైర్లు కావు, బటన్ చేపించిన బాబతి బటన్ టైర్లు చూడండి. హబ్బు ఎట్లా ఉందో ఒకసారి మీరు మొత్తం అయితే చూడండి. బానట్ చూడండి, బ్యాక్ సైడ్ అయితే చూపెడతాను చూడండి. బ్యాక్ సైడ్ బద్దె ఇట్లా ఉంటుందండి. ఒకసారి మీరు మొత్తం చూడండి. ఫ్రంట్ కూడా చూపెడతాను ఒకసారి. బ్యాక్ అయితే ఇట్లా ఉందండి, కొంచెం మంచిగానే ఉంది. రైతుకైతే మంచి పనికి వస్తుంది ఆయన వరకు దున్నుకోవడానికి. ఒకసారి చూడండి. ఈ హబ్ అయితే చూడండి, టైర్ అయితే చూడండి కొత్తది, బటన్ టైరు. ఒకసారి మీరు చూస్తే మీకు కూడా అర్థమవుతుంది ఫ్రెండ్స్. ముందర టైర్ అయితే సీల్ టైర్లే, కొంచెం అరిగినాయి. బ్యాటరీ డబ్బా అది పోతే కొత్తది వేయించారండి. బానట్ అయితే మంచిగా ఉంది, కొత్తగా నీట్గా. 2019 మోడల్ కాబట్టి కేవలం ఇది 3,30,000 మాత్రమే ఫ్రెండ్స్. మాట్లాడితే తక్కువ అయితే చేపిద్దాం ధర. ఓన్లీ ఇంజన్ మాత్రం ఉంది, ఇది పేపర్తో సహా ఉంది. ఒకసారి మీరు కూడా క్లారిటీగా చూస్తే అర్థమవుతుంది మీకు కూడా బండి ఎట్లా ఉంది అనేది మీరు కూడా ఒకసారి చూడొచ్చు. ఇది సూర్యాపేట దగ్గర ఉంటుంది ఫ్రెండ్స్, సూర్యాపేట దగ్గర ఉంటుంది. నేను నెంబర్ అయితే పెడతాను, ఒకసారి మీరు నెంబరు పెట్టినప్పుడు ఒకసారి ఆ ఓనర్ నెంబర్ పెడతాను, మీరు చూడండి, కాల్ చేయండి, ఓనర్కు మాట్లాడండి ఫ్రెండ్స్. చూడండి స్టీరింగ్ చూడండి ఎట్లా ఉందో నీట్గా, బానట్ కూడా నీట్గా ఉంది. ఓకే ఫ్రెండ్స్, మీరైతే దయచేసి ట్రాక్టర్ కావాలనుకున్న వాళ్ళు మాత్రమే కాల్ చేయండి. చాలామంది కాల్ చేస్తారు ఊకే, కొంచెం అదొక్కటి చాలా నాకైతే ఇబ్బంది అయింది ఫ్రెండ్స్. ఎందుకంటే కొందరు అయితే అసలు చేయాలనే చేస్తారు, కానీ ప్లీజ్ మన సబ్స్క్రైబర్లు అయితే నేను ఖచ్చితంగా అందరికీ రెస్పాండ్ అయితే ఇస్తున్నా, ప్రయత్నం అయితే చేస్తున్నా. కానీ ట్రాక్టర్ కావాలనుకున్న వాళ్ళైతే కాల్ చేయండి, తీసుకోండి ఫ్రెండ్స్. పక్కా బండి అయితే బాగుంది.
కేవలం 3,30,000 మాత్రమే మన ఛానల్ తరపు నుంచి. ఒకసారి నేనైతే తక్కువ కూడా చేపిద్దాం, కాల్ చేయండి. బండి అయితే నీట్గా ఉంది. ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి వీడియోలతో కలుస్తాను. ఇది చాలా రోజులైంది, లాంగ్ టైం అయింది, కొంచెం ఇక వర్క్ మీద ఉండి తీయలేకపోయినా. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోతో కలుద్దాం. బాయ్.